నిన్న రాత్రి ఏడవ వార్డు ప్రచారం ముగించుకొని దాదాపు ఏడున్నర ఎనిమిది గంటల సమయంలో నడుచుకుంటా మేము ఏడవ వార్డు నుంచి ఇక్కడికి రావడం జరిగింది లింగారెడ్డి అన్నగారు నేను ముక్తారు మా అనుచరులు కార్యకర్తలు అందరూ కూడా దాదాపు మూడు వందల మంది ఇక్కడికి రావడం జరిగింది అందరము బయట కుర్చీలు వేసుకొని కూర్చొని కాపీ తెప్పించుకొని తాగినాం ఎవరో ఒక వ్యక్తి వచ్చి డాక్టరు గౌసు వాళ్ళు మాట్లాడుకుంటుంటే ముక్తారు నువ్వు ఇప్పటికీ పది మాటలు చెప్పినావు డబ్బు కడతానని డబ్బు కట్టలేదు అది సెటిల్ చేసుకోమ్మా బాగుంటుంది అనడం జరుగుతుందంటే నాకు ఫోన్ వస్తే నేను ఫోను వీళ్ళు మాట్లాడుకుంటుంటే ఇనపరాకుండా ఉంటే మీరు లోపలికి పోయి మాట్లాడుకోండి అని చెప్పా సీసీ ఫుటేజ్లో ఉంది వాళ్ళు లోపల కుర్జీలు వేసుకొని లోపల ఆళ్ళే పోయి మాట్లాడలేదు లింగారెడ్డి అన్నకు కానీ నాకు కానీ ఎలాంటిది తెలియదు రేపటి ప్రోగ్రాం ఎట్లా చేసుకోవాలని వాళ్ళ లోపల పంచాయతీ మాట్లాడుకుంటున్నారంటే లింగారెడ్డి అన్నా నేను వచ్చి నా ఛాంబర్లో ఇక్కడ కూడా సీసీ ఫుటేజ్లు ఉన్నాయి నా ఛాంబర్లో రేపటి ప్రోగ్రాం ఎవరికి చెప్పుకోవాలా ఏంది ఎక్కడ ఎక్కడ అని నిర్ణయం తీసుకొని కొద్దీ వాళ్ళకి ఇళ్ళకు పోయినాం అంత తప్ప నిన్న జరిగింది విషయము మాకు ఎలాంటిది తెలియదు ఎఫ్ఐఆర్లో మా పేర్లు కూడా పెట్టారంటే ఎంత ఘోరమో ఆ మనిషి మమ్మల్ని ఏమన్నా చూసినాడా మాకు ఎవరన్నా పంచాయతీలో ఇన్వాల్వ్మెంట్ ఉందా ఆ పంచాయతీ విషయము తెలుదు బాకీ విషయం తెలుదు దొంగ రిజిస్టర్లు కూడా మాకు తెలియదు ఈ విధంగా కేసులు పెడితే తప్పకుండా ప్రజాస్వామ్యంలో ఉండే చట్టబద్ధత తీసుకొని చట్టాన్ని మేము కూడా తెలుసు మాకు కూడా మాకు కూడా తెలుసుకొని పోలీసు ఉన్న పైన వదిలిపెట్టేది లేదు ప్రైవేట్ కంప్లైంట్ ఇస్తాం ఉమెన్ రైట్స్కి పోతాం కఠిన చర్యలు తీసుకుంటాం ప్రజా ఉద్యమాలు లేపుతాం ఈ విధంగా పొద్దుటూరులో ముమ్మర ప్రచారంలో మేము పాల్గొంటున్నామని చెప్పేసి దీన్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారులు కలిసి ఈ విధంగా ప్రవర్తించడం చాలా హేమమైన విషయం మేము ఎటువంటి వాటిలో ఏ విధమైన ప్రవర్తన వాళ్ళమో పొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు పోలీసు వాళ్ళకు కూడా తెలుసు కానీ ఎవరిని అడిగినా కూడా ఎస్బీ గారి ఒత్తిడి వల్లే ఎస్బీ గారికి అవినాష్ రెడ్డి ఫోన్ చేసినాడంట ఇదే టాక్ బయటపడింది మేము కూడా కేసులు పెట్టాలంటే పెద్ద సమస్య కాదు పోలీసు వాళ్ళ పైన కూడా మమ్మల్ని ఇరికిస్తే మటుకు అన్యాయం కేసులు పెడితే మటుకు కఠిన చర్యలు తీవ్రంగానే ఉంటాయి ఎలక్షన్ కమిషనర్ కూడా ఫిర్యాదు చేస్తాం ఎంత అయినా మేము పోతామో కేసులకు భయపడే వ్యక్తులం కాదు రాజకీయాల్లో ఉన్నాక అన్నీ దొరుకుతాయి కానీ ప్రజాసమ్యబద్ధకంగా రాజకీయాలు చేసుకోవాలి కానీ ఈ విధంగా ఎదుటి వ్యక్తుల మీద కేసులు పెట్టి ప్రజాస్వామ్యంలో జయిస్తామనేది ప్రజలు మెట్తో కొట్టి తీర్పిస్తారు చేత కూడా తగలరు దెబ్బే చూపిస్తారు ఓటమికి తప్పకుండా మేమైతే కఠిన చర్యలు తీసుకుంటాం మా పైన ఎంక్వైరీ చేయండి నిజంగా మాది తప్పు ఉంటే తో నువ్వు ఈ తప్పు చేసినావు సీసీ ఫుటేజ్లో ఉంది చూడు మీరు చేయి చేసుకున్నారని కానీ అతన్ని దొబ్బినారని కానీ అతనితో మేము మాట్లాడినామన్నా కూడా అతని ముఖం చూసి మేము మాట్లాడినామన్నా కూడా నాకు ఫోన్ వస్తే నేను లోపల పోయి మాట్లాడుకోకపోతే వీళ్ళొద్దు అని చెప్పా అంతవరకు నేను అలా చర్చల్లో ఉండింది మళ్ళా లింగారెడ్డి అన్న నేను ఛాంబర్కి వచ్చాం మాట్లాడుకున్నాం రేపటి భోగ్రాం ఎక్కడెక్కడ అనుకున్నాం మన్నాడు భోగ్రామ్ ఎక్కడెక్కడ అనుకున్నాం ఇంకా పార్టీలో ఎవరినోన్నీ చేర్చుకోవాలా వచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారని ఆలోచన చేసుకున్నాం పోయినాం అంతే తప్ప ఎలాంటి ఒక్క పైసాలో కూడా నూరో వంతు కూడా లేదు మా ఇన్వాల్వ్మెంట్ ఏదైనా పోస్టర్లు నా ఫోటోలు చూసి అతను నా ముఖం చూసి కనుక్కోవాల్సిందే కానీ అతను ఎవడో తెలుదు నేను ఎవరో అతనికి తెలుదు ఈ విధంగా బంగారెడ్డి అర్ధరాత్రి వచ్చి బలవంతంగా వాళ్ళని తొలుకొని వచ్చి జనాలు వేసుకొని వచ్చి దగ్గరుండి ఎఫ్ఐఆర్ రాపిచ్చి కేసులు పెట్టాం ఇది నాయమైన పత్రికలు కూడా దీనికి ఖండించాల మీ పైన కూడా దౌర్జన్యాలు చేస్తా అంటే వైఎస్ఆర్సిపి మీ ఖండనకు మేము వచ్చాం దీన్ని కూడా భావి బా బాధ్యతగా తీసుకొని మీరు కూడా ఖండించాలి మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే చెప్పండి తప్పకుండా మేము కూడా శిష్యకులమే ముక్తారు మంచిగానే మాట్లాడుతున్నాడు ఇప్పటికి పది మాటలు వాయిదా వేసినాం వాళ్ళు డబ్బు గొల్లు కావాలంటారు நடம் லே நீ அ டு கட்டினார் கதா நிறைய ஆட ரெண்டு மூணு மூணு நிமிஷாலே சமாசம் ஜரிந்து நீ அண்ணடம் டபு கட்டாடு கதா பதினாறு லட்சம் ஏழு லட்சம் நம்ம மூணு லட்சம் இச்சா இங்க நாலு லட்சம் இவ்யால அது கட்டி கட்டாலம்மா நெடுவா ராஜ்கீயின் மாட்டிலே அட ஜல தீ தியான தீவிரச்சரியம் இன்னவரகோ ఎక్కడా నా పైన కేసు లేదు ఎలక్షన్ ముందు ఇట్లాంటి కేసులు పెట్టడం చాలా దుర్మార్గం కేసులు పెట్టాలంటే ఎస్సీ ఎస్టీ కేసులు కూడా మేము పెట్టగలం పోలీసు వ్యవస్థ న్యాయంగా పనిచేయాలా ఇప్పటికైనా తెలుసుకోవాలా వచ్చేది మా ప్రభుత్వం మేము వదిలిపెట్టాము ఏ ఆఫీసర్నైనా కానీ ఎవరినైనా కానీ ప్రజలు మా వైపు ఉన్నారు దీన్ని తీవ్రం ఖండిస్తున్నాం సీసీ ఫుటేజ్లన్నీ ఎక్కడున్నా కూడా మా కాంపౌండ్లో దాదాపు ఇరవై సీసీ ఫుటేజ్లు ఉన్నాయి ప్రతి సీసీ ఫుటేజీ డాక్యుమెంట్ తీసుకొని మీరు వెరిఫికేషన్ చేసుకోండి ఎక్కడన్నా దీంట్లో దుశ్చర్య కానీ ఇన్వాల్వ్మెంట్ కానీ ఉందంటే మా పైన కఠిన చర్యలు తీసుకుంటే మాకు అభ్యంతరమే లేదు